వేద జ్యోతిష్య శాస్త్రంలో కర్మదేవుడు న్యాయప్రదాత అయిన శని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీనరాశిలో సంచారం చేస్తాడు. శనిదేవుడు జనవరి ఇరవైన ఉత్తరాభాద్ర నక్షత్రంలో, ఆ తర్వాత మే పదిహేడున రేవతి నక్షత్రంలో, అక్టోబర్ తొమ్మిదిన తిరిగి ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేస్తాడు. శనిదేవుడు మూడు సార్లు నక్షత్ర సంచారం చేస్తూ నవపంచమి రాజయోగాన్ని ఏర్పరుస్తూ ఉన్నాడు. దీని కారణంగా కొన్ని రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శుభ ఫలితాలు కూడా వస్తాయి. అయితే మన జాతకంలో వివిధ రాసుల సంచారం పైన కూడా అవి ఆధారపడి ఉంటాయి. మరి అదృష్ట రాసులేంటో తెలుసుకుందాం. వృషభ రాశి. శని నక్షత్ర మార్పు వృషభ రాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మూడు సార్లు శని నక్షత్ర మార్పు జరుగుతున్న కారణంగా ఆదాయ గణనీయంగా పెరుగుతుంది. వృషభ రాశిలో శని ఆదాయం మరియు లాభస్థానంలో ఉండడం వలన వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో నూతన ఆదాయ వనరులు చూస్తారు. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్పెక్యులేషన్, లాటరీ వంటి వాటిలో ప్రయోజనాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. కుంభరాశి. శని రెండు వేల ఇరవై ఆరులో మూడు సార్లు నక్షత్రాన్ని మార్పు చేయడం వల్ల కుంభరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. శనిదేవుడు మీ రాశికి అధిపతి మాత్రమే కాకుండా మీ రాశి నుండి రెండవ ఇంటికి సంచారం చేస్తాడు. కుంభరాశి వారిపై రెండు వేల ఇరవై ఆరులో ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ శని లాభాలను కూడా చేకూరుస్తాయి. చాలా కాలం అప్పుల్లో ఉన్న మీకు వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. ఊహించని ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తులారాశి. రెండు వేల ఇరవై ఆరులో శని మూడు సార్లు నక్షత్రాన్ని మార్పు చేయడం తులారాశి వారికి సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. శని మీ రాశి నుండి ఆరువ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఈ సమయంలో తులారాశి వారికి ధైర్య సాహసాలు మెరుగుపడతాయి. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. తులారాశి జాతకాలకు ఏదైనా క్లిష్ట పరిస్థితిని సులభంగా అధిగమించి విజయ మార్గంలో ముందుకు సాగుతారు. ఇది తులారాశి వారి జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది, గౌరవ మర్యాదలు తెస్తుంది. ఈ సమయంలో మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ కోరికలు నెరవేరుతాయి. వ్యాపార రంగంలో పనిచేసే వారి నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. పురోగతికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. బ్యాంక్ బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.